Hi bro.
Hi hi bro.
ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా హర్ష సాయి ఒక బెట్టింగ్ యాప్స్తో డబ్బులు సంపాదిస్తున్నాడు. 100 రూపాయలు సంపాదించి 10 రూపాయలు ఇస్తున్నాడు. జనాల్ని బెట్టింగ్ యాప్స్తో ప్రమోట్ చేసి జనాల్ని చంపుతున్నాడు అని సోషల్ మీడియాలో ప్రజెంట్ ట్రెండింగ్. ఎలా అనిపిస్తుంది? మీ ఒపీనియన్ ఏంటి హర్ష సాయి పైన?
నాకు హర్ష సాయి మీద నాకనే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో హర్ష సాయిని అభిమానించిన వాళ్ళు ఉంటారు అనమాట. ఎందుకంటే హర్ష సాయిని ఇన్స్పిరేషన్గా తీసుకుని చాలామంది హెల్పింగ్ నేచర్ అనేది నేర్చుకున్నారు. హెల్పింగ్ నేచర్ అంటే ఒకప్పుడు కొన్ని సంస్థలు కానీ కొన్ని మిషనరీస్ కానీ ఇట్లా ఇవి కొన్ని కొన్ని ఉండే అనమాట. అట్లా కాకుండా హర్ష సాయి వచ్చి బయట ఎప్పుడైతే హెల్పింగ్ ఒకరికి డబ్బులు పంచడం, వాళ్ళ బాధలు ఏంటో తెలుసుకుని వాళ్ళకి ఇల్లు కట్టించడం, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుని వాళ్ళకి గేదెలను ఇవ్వడం, తర్వాత ల్యాండ్స్ ఇవ్వడం, ఇవన్నీ చేశాడు. హర్ష సాయి వల్ల నష్టపోయానని ఇదంటే బహిరంగంగా ఒక పర్సన్ వచ్చి బయట చెప్పడం ఎక్కడైనా మీరు ఎప్పుడైనా చూసినారా?
లేదు.
లేదు కదా. సో హర్ష సాయి వల్ల ఎవ్వరు కూడా ఎలాంటి ఇబ్బంది పడలేదు అనమాట. ఇప్పుడు బెట్టింగ్ ప్రమోషన్ కూడా అది ఎట్లా చేస్తాడంటే స్క్రోలింగ్లో వెళ్ళిపోద్ది అనమాట. అది వచ్చిందా లేదా అన్నది కూడా తెలియదు షార్ట్ వీడియోలో. సో అక్కడ తనకి కొంత ఎర్న్ చేస్తేనేమని హర్ష సాయికి యూట్యూబ్ నుంచి రెవెన్యూ రావట్లేదా? ఇంకా బెట్టింగే చేయాలా? హర్ష సాయికి రెవెన్యూ వస్తుంది, యూట్యూబ్ నుంచి వస్తుంది. కొన్ని కొన్ని చేయడం వల్ల ఇంకొంచెం ఎక్కువ మందికి పంచుతున్నాడు. నిజానికి హర్ష సాయి పేద ప్రజల గుండెల్లో చాలా మంది గుండెల్లో ఉంటాడు అనమాట. ఈ కొంతమంది మిస్గైడ్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ మధ్యన ఎవడో వచ్చాడు అనమాట, నాకు తన పేరేంటి,
యువ సామ్రాట్ అని
రవియా ఏదో ఉంటది. యువ సామ్రాట్ ఎవరు పెట్టారు బ్రో? యువ సామ్రాట్ అంటే బిరుదా ఎవరన్నా ఇచ్చారా? నాకు తెలీదు. నాకు యువ సామ్రాట్ అంటే నాకు ఈ రోజులో ఎవరన్నా గుర్తొస్తుంటారు అనమాట. ఆ టాలెంట్ గుర్తించి ఇట్లా చేసినందుకు ఇస్తారనమాట. ఏం చేశాడు, మిస్గైడ్ చేస్తున్నాడు ముందు మనోడు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోడు చేయడానికి మనోడు పాపులారిటీ తెచ్చుకోవడానికి అనమాట. మనోడికి ఎక్కువ ప్రమోషన్ రాలేదనుకుంటా, అందుకే వేరే వాడు ప్రమోషన్ చేసేవాడి మీద పడితే లేస్తాడు కదా. అలా 4 ఛానల్ పట్టుకున్నాడు, వచ్చాడు, ఇంటర్వ్యూ పెట్టాడు అనమాట. సో ఇంటర్వ్యూ పెట్టేసి దాంతో హైప్ చేసేసుకుందాం అని అనుకున్నాడేమో.
అంటే ఇప్పుడు చాలా మంది సినిమా ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు. హర్ష సాయినే ఎందుకు టార్గెట్?
వీడియోలోనే ఉంటే నేను మామూలుగా చూస్తే స్క్రోల్ చేస్తే మందు తాగుతూ వీడియో చేస్తున్నాడు, పబ్లిక్ ఏం మెసేజ్ ఇస్తున్నాడు, మిస్గైడ్ చేస్తున్నాడు అనమాట.
మరి హర్ష సాయినే ఎందుకు టార్గెట్ చేస్తాడు ఆయన?
అదేగా చెబుతున్నాను. ఇప్పుడు హర్ష సాయి ఎదుగుతున్నాడు, తన ఒక ఇన్ఫ్లుయెన్సర్, తను కూడా ఒక ఇన్ఫ్లుయెన్సర్ అనుకో, వచ్చినాడు. కాకపోతే హర్ష సాయి ఎదుగుతున్నాడు, హర్ష సాయి ప్రమోషన్స్ వస్తున్నాయి, హర్ష సాయి చేయగలుగుతున్నాడు, డబ్బు వస్తుంది. పక్కనోడికి రాకపోతే కుళ్ళు వస్తుంది కదా.
వాడు మంచి చేసేది కనిపించదు అనమాట. వాడిని ఏ రకంగా బ్యాట్ చేయాలనేదే.
అంటే 100 రూపాయలు సంపాదించి 10 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు, చాలా మంది చనిపోతున్నారు హర్ష సాయి చేయడం వల్ల అని అంటున్నారు.
ఎవరు బ్రో, ఎవరన్నా వచ్చారా నేను చనిపోయాను, చనిపోయారు మా ఫ్యామిలీలో నుంచి ఇట్లా అని హర్ష సాయి వల్ల బాధపడిన వాళ్ళు ఎక్కడైనా ఒక్కరైనా బయటకు వచ్చి చెప్పినారా? ఈ ఫోన్ కాల్స్, ఈ ఫేక్ కాల్స్ ఇవన్నీ లైవ్లో పెట్టేసి చూపించడం కాదబ్బా. అది హర్ష సాయి వల్ల మోసపోయిన వాళ్ళు ఎవరు లేరు బ్రో. హర్ష సాయిని అడ్డం పెట్టుకుని మోసం చేసిన వాళ్ళు ఉన్నారు తప్ప హర్ష సాయి వల్ల మోసపోయిన వాళ్ళు లేరు. ఇప్పుడు బెట్టింగ్ ప్రమోషన్ అని ఉంది. ఇప్పుడు బెట్టింగ్ ప్రమోషన్ ఆడేవాడికి బెట్టింగ్ ప్రమోషన్ అవసరం లేదు. ఒక గేమ్ ఆడేవాడికి, క్రికెట్ కానీ ఇవన్నీ బెట్టింగ్ చేసేవాడికి వాడికి ఏ బెట్టింగ్ ప్రమోషన్ అవసరం లేదు బ్రో. ఒకవేళ తెలియని వాడు ఇందులో వేసి, ఇప్పుడు బన్నీ సన్నీ ఉన్నాడు, వాడు ఏంటి నేను ఆడేసాను ఇందులో 1,00,000 రూపాయలు వచ్చేసి మీరు కూడా వచ్చేయండి జాయిన్ అవ్వండి నేనే ఇస్తాను, అది మిస్గైడ్ చేయడం అనమాట.
అవును.
అది కొంతమంది టెలిగ్రామ్ ఛానల్లోకి ఇన్వైట్ చేసి, అసలు హర్ష సాయి టెలిగ్రామే లేదు, టెలిగ్రామ్లోకి ఇన్వైట్ చేసి వాళ్ళకొక ఐడి ఇచ్చేసి వాళ్ళకు 500 ఇవి ఇచ్చేసేసి ఆడేయండి, ఆడిన తర్వాత పోతే మళ్ళీ ఆడేం చేస్తాడు పోయిన డబ్బులు తెచ్చుకోవడానికి. అది ఇది మిస్గైడ్ చేయడం. వీళ్ళని అనాలి. వాళ్ళు ఏంటంటే బహిరంగంగా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారు అనమాట. ఆడండి వస్తున్నాయి చూస్తున్నా, ఇదిగో నాకు ఇంత వచ్చినాయి ఈరోజు, మీరు కూడా కోటేశ్వర్లు అవుతారు, మీరు కూడా లక్షాధికారి అవుతారు, అలా చేస్తున్నారు అనమాట.
ఫైనల్గా హర్ష సాయి చేస్తున్నది మంచి అని మీరు ఒప్పుకుంటారు.
హర్ష సాయి ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం చేయాలి. అన్యాయం చేసినోడు అయితే ఈరోజు దిశ యాప్కి ఆంధ్రప్రదేశ్లో మనోడు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాడు అనమాట. ఆడపిల్లల పట్ల రెస్పెక్ట్ కలిగిన వాడు, వ్యక్తిత్వంగా మంచి. ఇప్పుడు ఎన్నన్నా సరే బయటికి ఒక మాట ఎవరినైనా అన్నాడా? ఎక్కడ కూడా ఒక్కరిని అనలా. ఎందుకంటే వాళ్ళని హైప్ చేస్తే ఏమొస్తుంది, ఆడ హైప్ పెరిగిద్ది బొంగు. హర్ష సాయి అట్లా ఉండడమే మంచిది. తన పని తన వర్క్ చేసుకుంటూ వెళ్ళనిద్దాం. సో సపోర్ట్ చేద్దాం హర్ష సాయికి.
Okay bro, thank you.
Thank you.